సుమారు 15 కుటుంబాలు నివసిస్తున్న గిరిజనులు మంచినీటికి ఇబ్బందులు పడుతున్నారు. గ్రామంలోని బోరు నీరు రాకపోవడంతో వారు తమ సొంత నిధులతో రిపేర్లు చేస్తున్నారు. 2023-24లో ఇంటింటి కొలాయిలు ఏర్పాటు చేయాలని అధికారుల వాగ్దానం ఉన్నప్పటికీ ఇప్పటి వరకు కొలాయిలు ఏర్పాటు కాలేదు. దీనివల్ల మహిళలు, పశువులు తాగునీటికి ఇబ్బంది పడుతున్నారు. ఆదివాసీ గిరిజన సంఘం 5వ షెడ్యూల్ సాధన కమిటీ జిల్లా కార్యదర్శి ఇరట నరసింహమూర్తి తక్షణమే బోరు నిదానంగా పనిచేయించి ఇంటింటి కొలాయిలు ఏర్పాటు చేయాలని, లేకపోతే ఖాళీ బిందెలతో ఎంపీడీఓ ఆఫీస్ వద్ద నిరసన చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో తామర్ల లక్ష్మి, ఉయ్యాల చిన్నమ్మలు, తామర్ల చిన్నమ్మలు, ఆగరి పోతురాజు, వరహాలమ్మ గిరిజనులు పాల్గొన్నారు.
లక్ష్మీపేట గ్రామానికి మంచినీటి సౌకర్యం కల్పించాలి. Anakapalli జిల్లా వి.మాడుగుల మండలం తాటిపార్తి పంచాయతీలో ఏదైతే ఇక్కడ ఉన్న లక్ష్మీపేట గిరిజన గ్రామం ఉందో, ఈ గిరిజన గ్రామంలో సుమారు 15-20 కుటుంబాలు ఇక్కడ నివసిస్తూ ఉన్నాయి. నివసిస్తూ ఉన్నప్పుడు ఇంటింటి కొలాయిలు ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఇక్కడ బోరు బావి అనేది తవ్వడం జరిగింది. రిగ్గు వచ్చి బోరు తీసింది. బోరు తీసి ఇప్పటికి 2-3 సంవత్సరాలు అవుతుంది సుమారుగా. ఈ 2-3 సంవత్సరాలు బట్టి కూడా ఇక్కడ ఉన్న గిరిజన గ్రామానికి మంచినీటి కొలాయిలు అనేది ఇంటింటి కొలాయిలు ఏర్పాటు చేయకపోవడం ఇక్కడ ఉన్నటువంటి స్త్రీల మహిళలంతా కూడా తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇప్పుడు ఒక బోరు ఉంది ఇక్కడ. ఆ బోరు కూడా ఆగిపోయి నీ వాటర్ రాకుండా ఆగిపోయి వారం రోజులు అవుతూ ఉంది. ఈ వారం రోజులు తర్వాత ఇప్పుడు వచ్చి బోర్లు రిపేర్లు అవి చేయడం జరిగింది. ఈ బోర్లు రిపేర్ చేసి ఇప్పుడు చూస్తే అక్కడ పైపులు పోయాయంటే పైపులు వేయాలనేసి అక్కడ ఉన్నటువంటి మెకానిక్ వాళ్ళు చెప్తా ఉన్నారు. కాబట్టి ఆ బోరు బాగు చేసి మంచినీళ్ళు ఇచ్చి త్వరగా ఇప్పుడు ఎంత వీలైతే అంత తొందరగా ఇక్కడ ఏదైతే లక్ష్మీపేట గ్రామం ఉందో అక్కడ బోరు తీశారు కాబట్టి ఇంటింటి కొలాయికి అని చెప్పి తీశారు కాబట్టి అక్కడ ట్యాంక్ కట్టి ఇంటింటి కొలాయిలు ఈ లక్ష్మీపేట గ్రామంలో ఉన్నటువంటి గిరిజన గ్రామానికి ఇక్కడ ఉన్న గిరిజనులకి మంచినీరు అందించాలి. ఈ మంచినీరు అందించకపోతే ఒకవేళ మంచినీరు అందించిన వేళ మేము చూస్తాం. చూసి ఇప్పుడు అధికారులకి ఇప్పుడు మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈ తెలియజేసినా సరే ఇక్కడ మంచినీటి కొలాయిలు కానీ ఏర్పాటు చేయకపోతే రానున్న రోజుల్లో మేము ఎంపీడీ ఆఫీసుల్లో ఇదే బిందులతో మేము అక్కడ ధర్నా అనేది చేపడతాం. ఈ రోజు.